ఓటర్లెవరూ భయపడకుండా తమ ఓటును వినియోగించుకోవాలని తిరుపతి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో భద్రతాపరంగా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. గొడవలకు పాల్పడే వారిపై తక్షణ చర్యలుంటాయని హెచ్చరించారు. తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా 5 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేశామంటున్న ఎస్పీ కృష్ణకాంత్ పటేల్తో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
తిరుపతి జిల్లా ఎన్నికలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 14 నియోజకవర్గాల్లో 100% వెబ్ కాస్టింగ్ ఉంటే తిరుపతి జిల్లాలోని 2 నియోజకవర్గాల్లో వెబ్ కాస్టింగ్ ఉంది. ఈ నేపథ్యంలో భద్రతా పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారనే విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ఉన్నారు. వారిని తెలుసు. సరే, మీరు ఎలాంటి security purpose?
So already we have deployed force deployment జరిగిందండి. We have established ప్రతి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో, మండల్ లెవెల్లో 4 రెస్పాన్స్ టీమ్స్ ఉంటాయి. విత్ ఇన్ 4 నిమిషాల్లో ఎనీ గలాటా కానీ ఏం జరిగినా అక్కడ రీచ్ కావడం జరుగుతుంది. ఏం ట్రబుల్ క్రియేట్ అయ్యే ఛాన్స్ లేదు. నా ఒకటే రిక్వెస్ట్ మీడియా ద్వారా ఏంటంటే, we will conduct a very peaceful and fair elections. So ఇది మన డెమోక్రటిక్ రైట్. మీరందరూ భయం అనే వర్డ్ వాడకుండా సంతోషంగా వచ్చి మీ ఓటు హక్కుని యూజ్ చేసుకోండి.
చంద్రగిరి కావచ్చు, తిరుపతి కావచ్చు, 100% వెబ్ కాస్టింగ్ ఉంది అంటే అంత సివియారిటీ ఉంది అని ఈ నియోజకవర్గాల్లో ఈసీ గుర్తించింది. మీరు అడిషనల్గా ఈ 2 నియోజకవర్గాల మీద ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ చేశారు.
సో అలా గుర్తించినందుకండి ఇక్కడ మాక్సిమం నెంబర్ ఆఫ్ 2 కంపెనీస్ తిరుపతిలో, 3 కంపెనీస్ చంద్రగిరిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా కాకుండా ఇక్కడ అడిషనల్ ఎస్పీ ఆఫీసెస్ పెట్టడం జరిగింది. చంద్రగిరిలో ఇద్దరు అడిషనల్ ఎస్పీ ఆఫీసర్ పెట్టడం జరిగింది. నేను కూడా ఇక్కడ ఉండి మానిటర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ క్యూఆర్టీస్ కూడా వేరే దగ్గర 4 ఉంటే ఇక్కడ 5 క్యూఆర్టీస్ ఉంటాయి. తిరుపతిలో వచ్చే క్యూఆర్టీ రెస్పాన్స్ విత్ ఇన్ 3 మినిట్స్లో మేము రెస్పాండ్ అవుతాం ఎనీ గలాటా జరిగితే. So nobody can take law and order into their hands. We are there to protect and serve and we will do the best.
అంటే ఇప్పటికే ట్రబుల్ మంగర్స్ ఏమైనా ఐడెంటిఫై చేశామా? ఎవరైనా అదుపులోకి తీసుకున్నామా? ఏ సంఖ్యలో ఉంటుంది అంటారు?
Will conduct it very peacefully. Will be all on field. ప్రతి ఒక్క ఆఫీసర్ హోమ్ గార్డ్ దగ్గర నుంచి నా వరకు will be all on field. Field మీద ఉండి పబ్లిక్ ఆ కాన్ఫిడెన్స్ ఇస్తాం. ఎటువంటి లా అండ్ ఇష్యూ జరగకుండా చూసుకుంటాం. Thank you.
So ఇది పరిస్థితి. 2 నియోజకవర్గాల్లో 100% వెబ్ కాస్టింగ్ ప్రకటించిన నేపథ్యంలో అందుకు తగిన రీతిలోనే తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున సెక్యూరిటీని డిప్లాయ్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా ప్రశాంతంగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టామన్న అభిప్రాయం ఎస్పీ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వినారాయణప్ప, ETV news, Tirupati.